Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు అయితే బిజీ బిజీ మార్నింగ్ అండి. పాపకి ఇక్కడ వేసేసి ఆడుతుంది, ఎత్తుకున్నాను ఇప్పుడు వరకు. ఒక సైడ్ అయితే ఇడ్లీ పెట్టాను, ఒక సైడ్ అయితే ఇడ్లీ పెట్టానండి. ఈరోజైతే అత్తయ్య మాయ వాళ్ళు వస్తున్నారు. సో చట్నీ అయితే పెట్టాను అనమాట. చరిష్మాకి బాక్స్ కూడా పెట్టాలి. మష్రూమ్ కర్రీ వండుతాను. చట్నీ అవుతుంది చూడండి, ఏడుస్తుంది. ఏంటి ఆడుకో, ఉన్నాను ఇక్కడే.
సో మళ్ళీ అయితే పని ఆమె అయితే వస్తుందన్నమాట పని చేయడానికి. ముందు ఒక 2 మంత్స్ అయితే రాలేదు ఫ్రెండ్స్. ఇంకైతే తను ఒత్తుతూ ఉందనమాట. యశ్వి తనైతే పడుకుని పెట్టాను, తన పైన అయితే పిల్లో పెట్టానండి. ఎవరైనా పక్కన ఉండేటట్టు ఫీల్ అవుతుంది అనమాట. సో ఆ విధంగా అయితే ఎక్కువ టైం పడుకుంటుంది అని చెప్పేసి అత్తయ్య మాయ వాళ్ళైతే మంగళవారము మార్నింగ్ 6:30కి అయితే బెంగళూరు రీచ్ అయిపోయారనమాట. మా హస్బెండ్ అయితే రిసీవ్ చేసుకోవడానికి అయితే వెళ్ళారు. సో అక్కడ రైల్వే స్టేషన్ తీసిన వీడియో అనమాట ఇది. మా హస్బెండ్ అయితే లైట్గా తీశారనమాట, మర్చిపోయారు వీడియో తీయడము. సో అందుకే లైట్గా తీశారు. సో నేనైతే చక్కగా అన్నీ రెడీ చేసేసి అయితే దీపం అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఫుల్గా నేనైతే ధూపం వేసానండి. సో అందుకే అలా ఉంది. నేనైతే అత్తయ్య వాళ్ళ కోసం పప్పు, టమాటా, మష్రూమ్ కర్రీ, రైస్ అవి అయితే పెట్టానమాట.
ఫైనలీ అయితే వస్తున్నారనమాట. వైట్ కారేనండి. అత్తయ్య మాయ వాళ్ళు అయితే వస్తున్నారు. మాయా అత్తయ్య వచ్చేసారు ఫైనల్గా Mysuru. Welcome to Mysuru. Welcome to Mysuru city. Jayam hi చెప్పు జయము. పిల్ల మంచి నిద్ర.
లాంగ్ జర్నీ కదా ఆంధ్ర నుండి ఇక్కడికి రావటం. సో అందుకే ఫుల్గా అలిసిపోయారండి. ఫ్రెష్ అప్ అయ్యారు. అయ్యాకైతే లంచ్ అయితే చేశారనమాట. సో అత్తయ్య అయితే ఊరు నుంచి తీసుకొచ్చిన ఐటమ్స్ అయితే ఇవండి. సుప్పులు, సేగోడాలు, ఇంకా ఉండ్రాలు అవన్నీ అయితే తీసుకొచ్చారనమాట. అక్కడ నుంచి తీసుకొచ్చిన మిక్చర్ కూడా అనమాట అది.
చరిష్మా అంత కొంచెం ఎక్కువ తెస్తే ఇంటికి కడతారు కదా అత్తయ్య, ఎక్కడెక్కడ ద్వారబంధంకి మంచిది.
కుడుకోవాలి.
బుధవారం మార్నింగ్ అయితే కొత్త కలిసామన్నమాట. అంటే వరిని తెచ్చేసి దానితో పాయసం చేసి అందరము తింటామన్నమాట. ఆ రోజు పూజ చేసుకున్నామన్నమాట. సో మా హస్బెండ్ కొంచెం తక్కువగా తీసుకొచ్చారు. ఇంకా అత్తయ్య అయితే కుడికాలు పెట్టేసి లోపలికి రా అనేసి అంటున్నారనమాట. సో అత్తయ్య అయితే ఇంకా కొత్త కలడం కోసం అనమాట వరిన్నితో పాయసం చేశారండి. చేశాకైతే ఇంకా దేవుడికి అంత పెట్టడం అరేంజ్ అయితే చేస్తూ ఉన్నారనమాట. మేము కూడా రెడీ అయిపోయామన్నమాట. సో ఆ విధంగా చరిష్మా స్కూల్కి కూడా రెడీ అయిపోతుందండి, స్కూల్ ఉందనమాట. సో ఇంకైతే చరిష్మా యశ్వితాన్ని చూస్తుంది, ఆడిపిస్తుంది. ఇంకా ఎవరి పనులు వాళ్ళు చేస్తూ ఉన్నామన్నమాట. సో ఆ విధంగా చరిష్మా ఉన్నంతసేపు అయితే ఆడిపిస్తూ ఉంటుందండి వాళ్ళ చెల్లికి. ఇంకా అత్తయ్య అయితే అరేంజ్ చేస్తూ ఉన్నారనమాట. సేమ్ ఊర్లో ఏ టైప్లో చేస్తారో ఆ విధంగా అనమాట. ఏ దొరికిన ఐటమ్స్ అయితే అవండి, ఎంతవరకు దొరికితే అంతవరకు అనమాట. సో అత్తయ్య వాళ్ళు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇక్కడ చేస్తున్నాం అనమాట, లేదంటే ఊర్లో చేస్తారండి ఎవ్రీ ఇయర్ కూడా మిస్ కాకుండా. ఇంకా పూజ అంతా అయిపోయిందండి. మా హస్బెండ్ తీసుకొచ్చిన వరెన్ను ఇంట్లో రైస్ కలిపి వేసేసి పాయసం చేస్తారు కదా, అదైతే కొత్త కలుస్తామన్నమాట. సో ఆ అత్తయ్య అయితే పూజ అంతా అయిపోయింది. మాకైతే ఇంకా అరటాకులతో వేసి ఇస్తున్నారనమాట. వేసిందే అక్కడ అలా ఇస్తున్నారు కొత్త కలడం కోసం అనమాట. ఇంకా మేమైతే అలా కొత్త కలుస్తామండి. ఇంకైతే అత్తయ్య మేమందరం కూడా పాయసాన్ని తిన్నామన్నమాట. దేవుడికి మొక్కేసి ఇంకా పాయసాన్ని అయితే తీసుకున్నాము. అక్కడ ఏదో జస్ట్ కామెడీ జోక్స్ వేస్తున్నారు, అందుకే నవ్వుతున్నాను అనమాట. సో ఆ విధంగా చాలా బాగా జరిగిందనమాట. అమ్మ కూడా సేఫ్గా రీచ్ అయిపోయింది. ఇది లావణ్యోదిన దేవుడు అండి. అదే రోజు అనమాట బుధవారం మార్నింగు తులసమ్మకి ఉసిరి చెట్టుకి పెళ్లి చేస్తారు కదా, అదనమాట. ఆ పూజ చేసిందనమాట. నెక్స్ట్ ఉసిరికాయతో దీపం పెట్టింది. ఇంకా బుధవారం రోజు అయితే మా హస్బెండ్ అయితే ఊరు నుంచి అత్తయ్య జుడుములు తీసుకొచ్చారండి. వాటితో కర్రీ వండమన్నారనమాట. గింజల కర్రీ అవి ఏవైనా సరే అత్తయ్య చాలా బాగా వండుతారండి, మా హస్బెండ్కి ఇష్టము. సో అందుకే అత్తయ్య చేత వండి పెట్టుకుంటున్నారనమాట మా హస్బెండ్. సో అందుకే అత్తయ్య కిచెన్లో అయితే జుడుముల్ని ఫ్రై
ఒక వారం అవుతుంది. చిట్టి అనమాట రెడీ అయ్యిందండి, ఆడుకుంటూ ఉందనమాట. చరిష్మా కూడా స్కూల్ నుంచి వచ్చేసింది.
వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
తాతయ్య వస్తే హాయ్ చెప్పింది.
తాతయ్య తాతయ్య తాత ఇదో ఏయ్ తాత అంటే చూపించాలా?
ఇంకా ఇదైతే బుధవారం నైట్ అండి. మూవీకి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట అందరం కూడా. 7:20కి మూవీ అనమాట. ఇక్కడ నుంచి ఎబిటేట్ మాల్ అండి.
హాయ్,
హలో.
ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు?
మూవీ.
ఏం మూవీ? కాదు, లక్కీ భాస్కర్.
లక్కీ భాస్కర్.
కాలేదా? ఇచ్చుటమ్మా, రేయమ్మా ఇటు అలా అక్క దుప్పుకోవాలి వెళ్ళిపోయింది.
తెలుగులో వెళ్ళింది. చరిష్మా ఒక్క నిమిషం నిల్చోలేవు కదా.
లేదు, వచ్చింది కానీ చూడు తోచేస్తుంది ఏటమ్మా.
ఏమి?
హలో.
సో ఫైనల్ అయితే మాల్కి అయితే వచ్చామన్నమాట, ఎబిటేట్ మాల్.
పోలా
ఏదో అంత సీన్.
ఇంకైతే మాల్ అనమాట, ఎబిటేట్ మాల్ అండి. మీరు ఆల్రెడీ కళ్యాణి వదిన వాళ్ళు ఎప్పుడు ఏమైనా పార్టీ ఇస్తే ఈ మాల్కే వస్తారనమాట. సో మీకు తెలిసే ఉంటుంది, కళ్యాణి వదిన వాళ్ళ ఇంటికైతే చాలా దగ్గరండి. మాకైతే హాఫ్ అన్ అవర్ జర్నీ అనమాట. సో అయితే చాలా దూరం అయితే వచ్చేసాము movie చూడటానికైతే. ఇక్కడైతే సెల్ఫీ దిగడం కోసం అయితే రెడీ అయ్యామన్నమాట. అందరం కూడా ఒక సెల్ఫీ అయితే దిగాము, అక్కడ లైటింగ్ బాగుందని చెప్పేసి. ఇంకా మాల్లో అయితే ఎంటర్ అయ్యామన్నమాట. సో లాస్ట్ పై ఫ్లోర్కి వెళ్ళాలి కదా, సో ఆ విధంగా అయితే అత్తయ్యకైతే స్టెప్స్ ఉంటుంది కదా యాక్సిలేటరు, అది చాలా భయము. సో లిఫ్ట్ కోసం అయితే వెతుకుతూ ఉన్నామన్నమాట. లిఫ్ట్లో అయితే తీసుకెళ్ళామండి. సో ఆ విధంగా అయితే ఫైనలీ అయితే పైకి అయితే వచ్చేసామన్నమాట. సో movie కోసం అయితే ఇంకా మా థియేటర్ అనేది నెంబర్ 2 అనమాట స్క్రీను. సో అక్కడైతే వెయిట్ చేస్తున్నాం. ఇంకా
సైలెంట్ కూర్చుంది. గుడ్డు కదా నువ్వు కాదంటావు కదా, అడ్డకు బొర్రూపుతావు కదా.
ఇంకైతే స్క్రీన్ 2 డోర్ అయితే ఓపెన్ చేశారనమాట. లోపలికైతే ఎంటర్ అయ్యాము, వెళ్ళామన్నమాట. ఇంకా కర్ణాటకలో తెలుగు వాళ్ళు ఉన్నారండి, కానీ చాలా తక్కువ అనమాట. సో అందుకే చాలా ప్రశాంతంగా ఉంటుంది, సీట్స్ కూడా ఖాళీగా ఉంటాయన్నమాట. సో ఆ విధంగా అయితే వెళ్ళాము. movie అయితే చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. సో అందరం కూడా కూర్చున్నాము, ఒక్కొక్కరుగా వస్తూ ఉన్నారు, కానీ చాలా తక్కువ అండి, తెలుగు వాళ్ళు తక్కువగా ఉంటారనమాట. సో ఆ విధంగా అయితే చూసారు కదా, నేనైతే మా హస్బెండ్కి చెప్పాను వీడియో తీయమని చెప్పేసి, సెల్ఫ్ వీడియో తీశారనమాట. సో ఇంకా కరెక్ట్గా కనిపించట్లేదు అని చెప్పేసి అత్తయ్య మాలను నేను ఇంకా తీసుకున్నాను అనమాట. సో ఆ విధంగా అయితే కూర్చున్నాము. మూవీకి ఇంకా చూడటానికైతే చాలా బాగుంది రివ్యూ అని చెప్పేసి అయితే అనుకుంటున్నాము, ఎలా ఉంటుంది ఏంటి అనుకున్నాము. movie అయితే చాలా బాగుందండి, ఎవరైనా చూడకపోతే చూడండి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్, మీరు కొట్టే ఒక లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది అనమాట. సో చిన్న క్లిప్ అనమాట అలా పెట్టే.
సినిమా ఎలాగుంది చెప్పు చరిష్మా. మా చరిష్మా చెప్తుంది ఫస్ట్ సినిమా ఎలాగుందో చెప్పు. పడుకుండిపోయింది, మరి ఇంకేం చెప్తారు ఫ్రెండ్స్?
లక్కీ లాగా ఉందండి.
మా అంటున్నారు లక్కీ భాస్కర్ లక్కీలా ఉందంట. మరి చరిష్మా అయితే పడుకుండిపోయింది. చెప్పు చరిష్మా. ఏమండి మీ రివ్యూ, లక్కీ భాస్కర్ రివ్యూ?
పర్వాలేదు.
పర్వాలేదా? అత్తయ్య సినిమా ఎలాగుంది? బాగుంది. బాగుంది. నువ్వే అక్కడే చెప్పలేదు.
సో ఫైనలీ అయితే 10:30 అయిందండి టైము, ఫుల్ నైట్ అయిపోయిందనమాట. సో చల్లగా ఉంది క్లైమేట్. సో మేమైతే స్టార్ట్ అయ్యాము. movie అయితే చాలా బాగా నచ్చింది కదా, ఇంకైతే దాని గురించి మాట్లాడుకుంటూ అలా అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా టైం ఏమీ తెలియలేదు, త్వరగా వెళ్ళిపోయాము అనిపించేసింది అనమాట. ఇంకా movie గురించి డిస్కషన్ చేస్తూ ఉన్నాము, ఇలా ఉండాలి సమాజం, ఇలా ఉంటుంది కదా, నిజమే కదా, అదే తీశారు రియల్ అనిపించింది. సో చాలా బాగా అనిపించింది. ఇది అయితే గురువారం ఈవినింగ్ అండి. నేను శుక్రవారము కార్తీక పౌర్ణమి కదా, సో పూజ కోసం అనేసి అయితే ముగ్గు అయితే పెట్టుకున్నాను అనమాట. అయినా కూడా ఫుల్ వర్షం దిగింది, అంతకుముందు వర్షం కూడా పడింది. ఇదైతే గురువారం నైట్ అండి మా డిన్నర్ అనమాట. అట్లున్న చట్నీ చేశాను. సో యశ్వితాకైతే ఉక్కురొడక పోసాను. అత్తయ్య వాళ్ళు అయితే సీరియల్ చూస్తున్నారు. ఇంకా యశ్విత చరిష్మా ఆడుకుంటున్నారనమాట. సో ఈ విధంగా అండి.
సో ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో అయితే ఇది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.